ఆధార్ కార్డు ఉన్న మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్. ఈ క్షణమే దరఖాస్తు చేసుకునే అవకాశం. ఈ ఆఫర్ ఒకటి మాత్రమే కాదు, ఇలా 18 రకాల ఉపాధి అవకాశాలు, ఉచితంగా చేతి వృత్తులపై శిక్షణ, శిక్షణ పొందే సమయంలో రోజుకు 500 రూపాయల స్టైఫండ్, శిక్షణ పూర్తయ్యాక 15,000 విలువైన సామాగ్రి ఉచితం. శిక్షణ పొందిన వారు వృత్తిలో వ్యాపారం ప్రారంభించాలనుకుంటే వారికి ఇచ్చే లోన్పై వడ్డీ కేవలం 40 పైసలు మాత్రమే. లక్ష నుంచి 3 లక్షల వరకు రుణం పొందే అవకాశం. ఈ పథకాలు ఎలా పొందాలని ఆలోచిస్తున్నారా? ఇక ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. ఈలోగా మన ఛానల్ను లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి మనలాంటి వారికి ఎందరికో ఈ పథకం గురించి తెలిసే అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ, చేతి వృత్తి చేసుకునే పేదలు ఆర్థికంగా ఎదిగేందుకు, వారి కాళ్లపై వారే నిలబడి కుటుంబాలను పోషించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం పూర్తి సహకారం అందజేస్తుంది. 17 సెప్టెంబర్ 2023 నుంచి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక గొప్ప పథకాన్ని అమలులోకి తెచ్చారు. ఈ పథకం పేరు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం. ముందుగా మీకు చెప్పినట్లు మహిళలకు ఉచిత కుట్టు మిషన్ అందించే పథకం కూడా ఇందులోనిదే. పథకం పేరేమిటి? చేతి వృత్తిదారులకు ఆర్థిక చేయూతనిచ్చే ఈ పథకం పేరు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన. ఈ పథకం ద్వారా ఆసక్తి గల మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ అందిస్తారు. అంతేకాదు, అన్ని రకాల చేతి వృత్తుల వారికి ఈ పథకం ఎంతో ఆర్థిక చేయూతనిస్తుంది. పథకం ఎప్పటి వరకు అమలులో ఉంటుంది? 17 సెప్టెంబర్ 2023 నుంచి ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అనేక రకాల రుణ సౌకర్యాలు కల్పిస్తున్నారు. ప్రధానంగా పలు రకాలైన చేతి వృత్తులకు సంబంధించిన శిక్షణను ఉచితంగా అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ పథకం మరో 4 ఏళ్ల పాటు అంటే 2028 వరకు మాత్రమే అమలులో ఉంటుంది. ఈ పథకానికి ఎవరెవరు అర్హులు? వడ్రంగి, పడవలు తయారు చేసేవాళ్ళు, కమ్మరి, బంగారం పనిచేసే స్వర్ణకారులు, కుమ్మరులు, శిల్పులు, చెప్పులు కుట్టేవారు, తాపీ పని చేసేవారు, బుట్టలు, చేపలు, చీపుర్లు అల్లేవారు, బొమ్మలు తయారు చేసేవారు, మంగలి, పూలదండలు తయారీదారులు, చాకలివారు, టైలర్లు, చేపల వలలు తయారు చేసేవారు, ఇలా వృత్తులలో ఉన్నవారు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకానికి అర్హులు. ఏ ఏ వృత్తులలో శిక్షణ ఇస్తారు?
పల్లెల్లో వివిధ రకాల చేతి వృత్తుల వారికి, వంశపారంపర్య వృత్తుల వారికి శిక్షణ ఇస్తారు. కమ్మరి, వడ్రంగి, స్వర్ణకారులు, శిల్పులు, కమ్మరులు, బట్టల వ్యాపారులు, స్వీపర్లు, క్షురకులు, చెప్పులు కుట్టేవారు, బొమ్మలు తయారు చేసేవారు, చేపల వలలు అల్లిక చేసేవారు, నేత పనివారు ఆయా వృత్తులలో శిక్షణ పూర్తి చేసుకుని ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం పొందవచ్చు. ట్రైనింగ్ ఎన్ని రోజుల పాటు తీసుకోవాలి? ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా నిరుపేద చేతి వృత్తిదారులు ఆర్థికంగా నిలదొక్కునేందుకు గాను రుణాలు కల్పించడంతో పాటు శిక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. శిక్షణ కార్యక్రమాలు పూర్తి ఉచితం. మొదట 5 నుంచి 7 రోజుల వరకు శిక్షణ ఇస్తారు. 15 రోజులు అంతకు మించిన రోజులు శిక్షణ ఇవ్వాల్సి వస్తే రోజుకు 500 రూపాయలు స్టైఫండ్ కూడా ఇస్తారు. అన్ని శిక్షణా తరగతులు పూర్తయ్యాక సర్టిఫికేట్తో పాటు 15,000 విలువ చేసే టూల్ కిట్ ఉచితంగా ఇస్తారు. నిబంధనల ప్రకారం అర్హత కలిగిన వారందరూ ఈ 15,000 విలువైన టూల్ కిట్ను ఉచితంగా పొందవచ్చు. ఏ ఏ సంస్థలకు రుణాలు అందుబాటులో ఉన్నాయి? దాదాపుగా అన్ని బ్యాంకులు అనుసంధానంగా రుణాలు పొందే అవకాశం కల్పిస్తున్నారు. పట్టణ ప్రాంతాలు, పల్లె ప్రాంతాలు నివాసం ఉండేవారు అందరూ దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునే సమయంలో కేటాయించిన బ్యాంకును ఎంపిక చేసుకునే వెసులుబాటు కూడా ఉంది. సొంతగా వృత్తి వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారు గొప్ప రుణ అవకాశం పొందవచ్చు. విశ్వకర్మ యోజన పథకం కింద 1 లక్షతో ప్రారంభమై 3 లక్షల రూపాయల వరకు బ్యాంకు నుంచి రుణాలు పొందవచ్చు. మొత్తం 18 రకాల వృత్తులకు లోన్ సౌకర్యం ఉంది. బ్యాంకుల ద్వారా తీసుకున్న అప్పుకు వడ్డీ ఎంత, ఎలా చెల్లించాలి? చేతి వృత్తికి సంబంధించిన శిక్షణ పొంది సర్టిఫికేట్ పొందడంతో పాటు 15,000 విలువైన టూల్ కిట్ తీసుకున్న వారు సొంతగా వ్యాపారం ప్రారంభించేందుకు బ్యాంకుల ద్వారా రుణం పొందవచ్చు. మొదట చెప్పుకున్నట్లుగా మొదటిసారి 1 లక్ష, అవి సకాలంలో చెల్లిస్తే 3 లక్షలు, అంతకన్నా ఎక్కువ రుణం కూడా పొందే అవకాశం ఉంది. వడ్డీ కేవలం 40 పైసలు మాత్రమే ఉంటుంది. అతి తక్కువ వడ్డీ కాబట్టి లబ్ధిదారులకు భారం కూడా ఉండదు. అలాగే రుణాన్ని చెల్లించేందుకు సులభ వాయిదాలు ఇస్తారు. ఉదాహరణకు 18 నెలల నుంచి రుణం తీసుకున్న మొత్తాన్ని బట్టి వాయిదాలు పెంచుకోవచ్చు. ప్రధానమంత్రి విశ్వకర్మ పథకానికి అర్హతలు ఏమిటి? 18 సంవత్సరాలు నిండి 40 ఏళ్ల లోపు వయసు కలిగిన వారు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. వృత్తికి సంబంధించిన శిక్షణ పొందిన సర్టిఫికేటు, రేషన్ కార్డు, రేషన్ కార్డులో ఉన్న వారి అందరి ఆధార్ కార్డులు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, బ్యాంకు పాస్ పుస్తకం, ఫోన్ నెంబర్, గతంలో బ్యాంకులలో అప్పులు లేవని ఖరారు చేసే ఎన్ఓసి పత్రాలు జత చేస్తూ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారై ఉండకూడదు.
ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి? దరఖాస్తుకు ఆఖరి తేదీ ఏమిటి? ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం కోసం దరఖాస్తు చేసుకునేందుకు మీ సమీపంలోని సచివాలయంలో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రోజు నుంచే దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ఉంది. 2028 సంవత్సరం వరకు పథకం కొనసాగుతుంది. దరఖాస్తు చేసుకునే సమయంలో ఎంపిక చేసుకున్న బ్యాంకుల నుంచి మీ దరఖాస్తుదారులకు ఫోన్ ద్వారా స్టేటస్ గురించి సమాచారం ఇస్తారు. లేదా బ్యాంకులో సంబంధిత అధికారిని నేరుగా సంప్రదించి మీ దరఖాస్తు స్టేటస్ ఏ దశలో ఉందో తెలుసుకుంటూ ఉండవచ్చు. సో అర్హత కలిగిన చేతి వృత్తిదారులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఇలాంటి మరిన్ని పథకాల వివరాల కోసం చూస్తూనే ఉండండి SS TV.